గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
భక్తి టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము. ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. సర్వసాధారణంగా గురుడు బృహస్పతి, ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అన్నమాట. ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు. ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాశులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాశిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము. ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది, ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది. ఈ గురుగ్రహం అంటే బుద్ధికి, జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అలాగే అన్ని రకాల వృద్ధికి, శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది. అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం. అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది. ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాశులకి ఏ రకంగా ఉంటాయి, దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి, ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం. అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కదలికలోకి వస్తాయి. అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి. కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు, పాత ఆఫర్లు, పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది. అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ, రెండవ కానీ, లేదా ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును. అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి, అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ని బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి. అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి. శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది. ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది. ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది, శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము. ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది. ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి. తులారాశి ఫలితాలు. తులారాశి వారికి గురుడు అతిచారంలో తొమ్మిదవ స్థానం నుండి పదవ స్థానానికి గమనం చేస్తున్నారు. ఈ తులారాశి వారికి అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీలలో తొమ్మిదవ రాశిలో ఉన్నటువంటి గురుడు అతిచారంలో పదవ స్థానానికి అంటే ఉద్యోగ భావానికి మారడం జరిగి నవంబర్ పదకొండు వరకు కూడా అక్కడే ఉండడం జరుగుతుంది. ఈ పీరియడ్లో వీరికి పూర్తి ఫోకస్ అంతా కూడా ఉద్యోగం, వ్యాపారం అంటే వృత్తి రూపం మీద ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చును. వృత్తి రూపంగా వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ చేసేటటువంటి ఏ వృత్తిలోనైనా కానీ చేసేటటువంటి ఏ వ్యాపారంలోనైనా కానీ వీరికి బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కార్యాలయంలో చాలా మంచి స్థితి నెలకొంటుంది. వీరికి ఉద్యోగ భావ ప్రకారంగా ఉద్యోగ భావంలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణ ఆశీస్సులు వీరికి లభిస్తాయని చెప్పవచ్చు. ఈ గురుగ్రహ ప్రభావం వలన గతంలో నిలిచిపోయినటువంటి ప్రమోషన్లు కానీ, గతంలో నిలిచిపోయినటువంటి ఆఫీస్లో పనులు కానీ, అలాగే కార్యాలయంలో మనం ఏదైతే అనుకుని మంచి జరుగుతుంది అనుకుంటామో అవి పూర్తిగా నిలిచిపోయి ఉన్నా లేదా కదలకుండా ఉన్నా అలాంటివన్నీ కూడా ఇప్పుడు కదలిక వచ్చి మనకి అనుకూలంగా ఉండే అవకాశం ఉండేటటువంటి పీరియడ్గా ఈ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల నుండి నవంబర్ పదకొండవ తేదీ వరకు కూడా పరిగణనలోకి తీసుకోవచ్చును. అందువల్ల కార్యాలయంలో ఉద్యోగపరంగా వ్యాపార పరంగా ఉన్నటువంటి ఒత్తిడుల వల్ల మనం బాధపడవలసిన అవసరం లేదు. ఆ ఒత్తిడులన్నీ కూడా అధిగమించి మీకు మంచి జరుగుతుంది అని ప్రస్ఫుటంగా చెప్పవచ్చును. అలాగే ఈ రాశి వారికి పూర్తిగా ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆర్థిక సమస్య ఒకటి తీరిపోతుంది. అలాగే పెద్దవారి ఆశీస్సులు వీరికి లభిస్తాయి. ఉద్యోగం ఎవరికైతే ఎదురు చూస్తూ ఉన్నారో, గతంలో ఆలస్యం అవుతూ వచ్చిందో అలాంటి వారికి ఈ పీరియడ్ చాలా అనుకూలంగా ఉండి వారికి వారు కోరుకున్న ఉద్యోగం కంటే కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్నది. అలాగే ప్రేమ వ్యవహారాలలో చాలా అనుకూలించే అవకాశం ఉన్నటువంటి కాలం ఇది. వీరు షేర్ మార్కెట్లలో పెట్టుబడులు నిస్సంశయంగా పెట్టవచ్చును. వీరికి విదేశీ అవకాశాలు వస్తాయి. నూతన వ్యాపారాలు కూడా వీరు ప్రారంభించేటటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. వీరికి సోదర సోదరీమణులతో సంబంధాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కోర్టు కేసులు ఏవైతే ఉన్నాయో గతంలో పరిష్కరించబడకుండా ఉన్నటువంటివి ఈ పీరియడ్లో ఆ కోర్టు కేసులు కూడా అనుకూలంగా పరిష్కరించబడతాయి. వీరు కొంతవరకు వాహనాలు కొంచెం నెమ్మదిగా నడపడం మంచిది, జాగ్రత్తగా నడుపుతూ ఉండడం మంచిది. అంటే దృష్టి కేంద్రీకరించి నడపడం మంచిది. తొమ్మిదవ స్థితిలో ఉన్నటువంటి, తొమ్మిదవ భావంలో ఉన్నటువంటి గురుడు పదవ భావంలో మారడం వల్ల వీరికి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి అన్ని పనులు కూడా, అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఉద్యోగం ద్వారా ఆర్థిక లాభాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక స్థితి బాగా ఉండడం వల్ల మనసు వికసించి చాలా ఆనందంగా సంతోషంగా వీరందరూ కూడా గడిపేటటువంటి కాలంగా దీన్ని పరిగణలోకి తీసుకోవచ్చును. ఏ విధంగా చూసినా కానీ తులారాశి వారికి ఈ గురుడు అత్యంత అనుకూలంగా ఉండి శుభ ఫలితాలని ఇస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది, ఆనందంగా ఉంటారు.
గోచారంలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది. ఈ గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది. అలాగే కొన్ని రాశుల వారికి మిశ్రమ ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది. ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి జీవితం గడపాలి, ఎలా ఉండాలి, ఆ గురుడి ఆశీస్సులు ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ గోచారం, గ్రహచారం అని రెండు ఉంటాయండి. గ్రహచారం అంటే మనం పుట్టినప్పటి గ్రహస్థితి. గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటాము. మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటాం. గ్రహచారం అంటే మనకు తెలిసిన జాతక చక్రం, మనం పుట్టినప్పుడు వేసేటటువంటి జాతక చక్రంలో ఉండేది అది గ్రహచారం అంటాం. గోచారం అంటే యాజ్ ఆన్ డేట్, ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది, దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆయా గ్రహాలు అనుకూలిస్తాయా, వ్యతిరేకంగా ఉంటాయా, మిశ్రమంగా ఉంటాయా, అది చూస్తామన్నమాట. ఇందులో ఈ గోచారంలో గురుడు మిథున నుంచి కర్కాటక రాశికి మారడం ప్రస్తుతం ప్రతి రాశిలో కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురుగ్రహం సంచరిస్తుంది. దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం, ఒక్కొక్కసారి దానికి వక్రగతిని పట్టడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తూ ముందుకి సంచరిస్తుంది. ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి, రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది. అలాగే చంద్రస్థిత రాశి నుంచి మూడవ స్థానం నాలుగు, ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే, అలాగే గురుడితో పాటు లేదా గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే, బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఏవి కూడా అందుబాటులోకి రావు, సమస్యలు ఏవి కూడా వీరిని బాధించవు. అలాగే ఈ గోచారంలో ఉండేటటువంటి బాధలు, గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా, వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం గడపాలన్నా వీరు ఏం చేయాలి అన్నది చూస్తే, ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదో, గురుగ్రహం అనుకూలంగా లేదో గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది. ధర్మబద్ధంగా ఉన్న వారికి గురుడి ఆశీస్సులు పూర్తిగా ఉంటాయి. అలాగే వారు రుద్రపారాయణ చేసుకోవడం, వివిధ రాశుల వారు రుద్రపారాయణ చేసుకోవడం, రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము. అదేవిధంగా సుందరకాండ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, దత్తాత్రేయ ప్రార్థన, దత్తాత్రేయ దర్శనం, అలాగే దక్షిణామూర్తి పూజ, దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణనలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనగలు దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము. ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన, దక్షిణామూర్తి దత్తాత్రేయ దర్శనం వివిధ రాశులకి చాలా మంచిది. ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశుల వారి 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 యొక్క గ్రహచారం, గోచారం బట్టి, ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వస్తూ ఉండవచ్చు. అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి, అలాగే గురు బలం తెలుసుకుని పరిహారాలు ఏమి చేసుకోవాలో సూచించమంటే సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాలు వారికి సూచించగలుగుతాము. మీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి, నిజాయితీ, సత్ప్రవర్తనతో కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు, కృపా కటాక్ష వీక్షణ కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. గురువు అనగా దేవగురువు బృహస్పతి, దేవతలందరికీ కూడా గురువు అయినా ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాయితీకి అత్యంత పెద్దపీట వేసేటటువంటి గ్రహం. ఆయన జ్ఞానానికి, సంపదకి, శ్రేయస్సుకి, అన్ని రకములైనటువంటి శుభకార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురువు అధిపతి. ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికలో మాయమైపోతాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గురు ధ్యానం చేసుకుంటూ, గురు జపం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ